నమస్తే, welcome to Aadhan evening news. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR Congress పాలనపై కీలక వ్యాఖ్యలు చేశారు. Congress పాలనలో ప్రజలు సంతోషంగా లేరని, తాను గంభీరంగా మౌనంగా ఈ ప్రభుత్వాన్ని గమనిస్తున్నాను అని అన్నారు. తెలంగాణ శక్తేంటో Congress వాళ్లకు చూపించి మెడలు వంచుదామన్నారు. ఊర్లలో Congress నేతలు కనిపిస్తే ప్రజలు తరిమి కొట్టేటట్టున్నారని కేసీఆర్ అన్నారు. Congress వాళ్లు పోలింగ్ పెడితే బీఆర్ఎస్కే ఎక్కువ ఓట్లు వచ్చాయని చెప్పుకొచ్చారు. తాను కొడితే మామూలుగా ఉండదని, గట్టిగా కొట్టడం తనకు అలవాటన్నారు. తాను చెప్పినా ప్రజలు వినలేదని, అత్యాశకు పోయి Congress కు ఓటేశారన్నారు. రైతు బంధు, దళిత బంధు విషయంలో Congress మోసపూరిత మాటలు నమ్మి ఓటేశారని కేసీఆర్ అన్నారు. రాబోయే రోజుల్లో విజయం మనదేనన్న ఆయన, మన విజయం తెలంగాణ ప్రజల విజయం కావాలని అన్నారు. ప్రత్యక్ష పోరాటాలకు BRS శ్రేణులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఫిబ్రవరి నెలాఖరులో భారీ సభ ఏర్పాటు చేసుకుందామని BRS శ్రేణులు తరలి రావాలని కోరారు. Congress పాలనలో భూముల ధరలు అమాంతం పడిపోయాయని, రాష్ట్రంలో ప్రాజెక్టులు అక్కడే ఆగిపోయాయని కేసీఆర్ మండిపడ్డారు. సంగమేశ్వర, బసవేశ్వర, కాళేశ్వరం ప్రాజెక్టులను ఎండబెడుతున్నారంటూ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గురుకులాల్లో చదువు ఆగమ్య గోచరంగా మారాయని, మళ్లీ కరెంటు కోతలు, నీళ్ల వెతలు మొదలయ్యాయని అన్నారు. Congress పాలనా వైఫల్యాన్ని నిలదీస్తే కేసులు పెడతారా అంటూ మండిపడ్డారు కేసీఆర్. నమ్మి ఓటేస్తే తెలంగాణకు మంచి గుణపాఠం దక్కిందన్న ఆయన, కైలాస ఆటలో పైకి వెళ్లాక పెద్దపాము మింగినట్టు తెలంగాణ పరిస్థితి తయారైందన్నారు. మోసపూరిత హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన Congress కు పాలన చేత కావటం లేదని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. టకీ టకీమని పైసలు పడతాయన్నారని, కానీ అవిక్కడ కాదు ఢిల్లీ వాళ్ల అకౌంట్లలో పడుతున్నాయన్నారు. 6.5 లక్షల కొత్త రేషన్ కార్డులను గతంలో BRS ప్రభుత్వం ఇచ్చినప్పటికీ Congress పార్టీ రేషన్ కార్డులు ఇవ్వలేదంటూ అబద్ధాలు చెబుతున్నారన్నారు. ఈ విషయం అప్పటి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు Congress నాయకులను అడిగితే తెలుస్తుందని అన్నారు. డూప్లికేట్ గాంధీలకు తెలంగాణ ఇచ్చిన హామీలను అమలు చేసేలా బుద్ధి ఇవ్వాలని మహాత్ముడి విగ్రహాలకు వినతి పత్రాలు ఇచ్చామన్నారు. సమైక్య రాష్ట్రంలో మున్సిపాలిటీలు మురికి కూపాలుగా ఉండేవని, బల్దియాలు అంటే కాయాపియా చెల్దియా అనే సామెత ఉండేదని కేటీఆర్ అన్నారు. తెలంగాణ భవన్లో జరిగిన మున్సిపల్ చైర్పర్సన్ సన్మాన కార్యక్రమంలో కేటీఆర్, పార్టీ సీనియర్ నేతలు పాల్గొన్నారు. BRS ప్రభుత్వం ఏర్పడ్డాక కేసీఆర్ పట్టణాల అభివృద్ధి కోసం ప్రత్యేక విజన్తో పనిచేయాలని దిశానిర్దేశం చేశారన్నారు. అందుకే ఆర్థిక ఇంజన్లుగా ఉన్న పట్టణాలను వాటిని సమగ్రంగా డెవలప్ చేయాలని అనేక కార్యక్రమాలు చేపట్టామన్నారు. పట్టణీకరణ ఆపాలని కొన్ని దేశాలు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయన్నారు. పట్టణాల విస్తరణ ఆపటం వీలు కాదు, కానీ ప్రభుత్వాలకు వాటిని సమగ్రంగా అభివృద్ధి చేయటానికి మాత్రం అవకాశం ఉంటుంది అన్నారు. అందుకే ఆ దిశగా 10 ఏళ్లు పనిచేశామని ఆయన గుర్తు చేశారు. చేసిన పనిని అభివృద్ధి నివేదికల రూపంలో ప్రజల ముందుంచామన్నారు.
తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వ్యవహారంపై సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ జరిగింది. BRS ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై justice BR Gavai, justice George మైస్లతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. హైకోర్టు 4 నెలల్లో ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవాలని గత ఏడాది మార్చిలో చెప్పినా ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదని కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. తగిన సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవటం లేదని న్యాయవాది తెలిపారు. ఈ వ్యవహారంలో ఇప్పటికే ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చామని అసెంబ్లీ కార్యదర్శి తరపు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి కోర్టుకు చెప్పారు. నిర్ణయం తీసుకోవటానికి స్పీకర్ ఎమ్మెల్యేలకు తగిన సమయం ఇవ్వాలని గతంలో సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందని రోహత్గి గుర్తు చేశారు. ఎంత సమయం కావాలో మీరే స్పీకర్ని కనుక్కొని చెప్పాలని రోహత్గికి జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం సూచించింది. తదుపరి విచారణను వచ్చే వారానికి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. పార్టీ ఫిరాయింపులపై 4 వారాల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్ వేశారు. BRS నుంచి కాంగ్రెస్లోకి చేరిన ఎమ్మెల్యేలకు తెలంగాణ స్పీకర్ కనీసం నోటీసు ఇవ్వలేదని పిటిషన్లో BRS ఎమ్మెల్యేలు పేర్కొన్నారు. నూతనంగా నిర్మించనున్న ఉస్మానియా ఆసుపత్రికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. గోషామహల్ స్టేడియంలో ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం చేపట్టేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఇవాళ సీఎం భూమి పూజ చేశారు. మొత్తం 26 ఎకరాల విస్తీర్ణంలో నూతన ఉస్మానియా హాస్పిటల్ భవన నిర్మాణం జరగనుంది. దాదాపు 32 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో 2000 పడకల సామర్థ్యంతో ఆసుపత్రి నిర్మాణానికి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. 2400 కోట్లతో 14 అంతస్తుల్లో హాస్పిటల్ నిర్మాణం జరగనుంది. అత్యాధునిక వైద్య సౌకర్యాలతో 30 విభాగాలలో వైద్య సేవలు అందించనున్నారు. కొత్త హాస్పిటల్లో రోబోటిక్ సర్జరీలు చేసేలా సౌకర్యాలు కల్పించనున్నారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో కొత్త హాస్పిటల్ డిజైన్ చేశారు. స్టాఫ్, మెడికల్ స్టూడెంట్స్ కోసం ప్రత్యేక భవనాలు నిర్మించనున్నారు. అత్యాధునిక టెక్నాలజీతో కూడిన మార్చరీ ఏర్పాటు చేయనున్నారు. అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఇందులో ఉండేలా ఏర్పాటు చేస్తారు. ప్రతి డిపార్ట్మెంట్కు ప్రత్యేక ఆపరేషన్ థియేటర్లు ఉండనున్నాయి. ప్రస్తుతం అఫ్జల్గంజ్లో ఉన్న ఉస్మానియా ఆసుపత్రి శిథిలావస్థకు చేరటంతో కొత్త ఆసుపత్రిని గోషామహల్ స్టేడియంలో నిర్మించాలని నిర్ణయించారు. తెలంగాణలో ఎన్నికల కోడ్ సాకుతో రైతు భరోసా డబ్బులు నిలిపివేయొద్దని కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇది కొనసాగుతున్న పథకమే, ఎన్నికల పేరుతో రైతుల పొట్టకొట్టకండి అని వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు ఆయన. ఈ ఎన్నికలు గ్రాడ్యుయేట్లు, టీచర్లకే పరిమితం. రైతు భరోసాతో ఎన్నికలను ప్రభావితం చేసే అవకాశమే లేదు. ఇప్పటికే ఏడాది రైతు భరోసా సొమ్మును ఎగ్గొట్టారు. అసలే అన్నదాతలు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వం హామీ ఇచ్చినట్టు రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలో వేయాల్సిందేనని ఆయన అన్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు కూలీల అకౌంట్స్లో వేయాల్సిందే. ఎన్నికల కోడ్ సాకుతో ఆపితే ఊరుకునేది లేదు. ప్రభుత్వ చేతకానితనాన్ని ఎన్నికల కోడ్ పేరుతో ముడిపెట్టకండి. ఇండ్ల లబ్ధిదారుల ఎంపికను కొనసాగించండి. అవసరమైతే BJP పక్షాన ఎన్నికల సంఘానికి లేఖ పంపిస్తాం.
తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించండి. అవసరమైతే అందరం కలిసి ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేద్దామని బండి సంజయ్ అన్నారు. రథసప్తమి పురస్కరించుకుని తిరుమలలో శ్రీవారి దర్శనానికి విస్తృత ఏర్పాట్లు చేసినట్లు ttd చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. అన్నమయ్య భవనంలో ధర్మకర్తల మండలి సమావేశం ముగిసిన అనంతరం బిఆర్ నాయుడు మీడియాతో మాట్లాడారు. ఫిబ్రవరి 4న రథసప్తమి సందర్భంగా ఆ రోజు పలు ఆర్జిత సేవలను ఏకాంతంగా నిర్వహించేందుకు నిర్ణయించినట్టుగా తెలిపారు. సిఫారసు లేఖలు, దర్శనాలు పూర్తిగా రద్దు చేస్తున్నట్లు చెప్పారు. తిరుపతిలో జారీ చేసే సర్వదర్శనం టోకెన్లను రద్దు చేస్తున్నామన్నారు. నేరుగా వచ్చే భక్తులను వైకుంఠం క్యూ కాంప్లెక్స్ల ద్వారా దర్శనానికి అనుమతిస్తామని బిఆర్ నాయుడు వివరించారు. మాడవీధుల్లో వాహన సేవల దర్శనాలకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశామన్నారు. మాడవీధుల్లో భక్తులకు ఎండ, చలి నుంచి రక్షణ కోసం ప్రత్యేక షెడ్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. 8 లక్షల లడ్డూ ప్రసాదాలను అందుబాటులో ఉంచాలని నిర్ణయించినట్లుగా వివరించారు. హైదరాబాద్కు చెందిన ఉపేందర్ అనే భక్తుడు డోనర్ రెఫరెన్స్ టికెట్లతో శ్రీవారి దర్శనానికి వెళ్లాడు. అయితే వైకుంఠం 1 వద్ద అతని టికెట్లు స్కాన్ అవ్వలేదు. దీంతో డోనర్ సెల్కు వెళ్లి ఫిర్యాదు చేయాలని వైకుంఠం సిబ్బంది సూచించారు. ఫిర్యాదులో ఆ టికెట్లు నకిలీవని తేలింది. 3 టికెట్లు కొనుగోలు చేసేందుకు 21,000 ఖర్చు చేసినట్లు బాధితుడు తెలిపారు. హైదరాబాద్కు చెందిన ఇద్దరు దళారీల నుంచి జనవరి 29న కొనుగోలు చేసినట్లుగా తెలిపాడు. దీనిపై విజిలెన్స్ వింగ్ అధికారుల ఫిర్యాదుతో తిరుమల 1 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నకిలీ టికెట్ల పట్ల భక్తులు అప్రమత్తంగా ఉండాలని ttd అధికారులు చెబుతున్నారు. ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావుకు పదవీ విరమణ వీడ్కోలు పరేడ్ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుమలరావు మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. నా జీవితంలో ఇవి ఉద్విగ్న భరిత క్షణాలు. యూనిఫామ్ ఇకపై ఉండదంటేనే భావోద్వేగంగా ఉంది. సర్వీస్లో చేరినప్పటి నుంచి అనేక సవాళ్లను చూశాను. సంప్రదాయ పోలీసింగ్ నుంచి సాంకేతిక పోలీసింగ్ వైపు మారాం. సైబర్ క్రైమ్, గంజాయి, చిన్నారులపై నేరాల విషయంలో చర్యలు చేపట్టాం. విపత్తుల సమయంలో ఏపీ పోలీసులు సాహసోపేతంగా పనిచేశారు. ప్రభుత్వ సహకారం వల్లే పోలీసు వ్యవస్థను బలోపేతం చేశానని వివరించారు. ఈ సందర్భంగా నూతన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మాట్లాడుతూ తిరుమలరావు పోలీస్ శాఖలో చెరగని ముద్ర వేశారని కొనియాడారు. ప్రజల భద్రత, సేఫ్టీ కోసం అనేక సంస్కరణలు చేపట్టారని గుర్తు చేశారు. మత్తు పదార్థాల నియంత్రణకు ఈగల్ టీం ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. నూతన డీజీపీగా నా శక్తి మేర పనిచేస్తానని హరీష్ కుమార్ తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ సైబర్ నేరాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి పెడతామన్నారు. సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెట్టే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. దేశంలోని పేద మధ్యతరగతి ప్రజలపై మహాలక్ష్మి కరుణ చూపాలని ఆకాంక్షిస్తున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. సమావేశాల్లో అన్ని అంశాలపై చర్చ జరగాలన్న ఆయన అర్థవంతమైన చర్చకు ప్రతిపక్షాలు సహకరించాలని కోరారు.
బిల్లులకు విపక్షాలు మద్దతు తెలపాలని కోరుతున్నట్లుగా తెలిపారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు శుక్రవారం ఉదయం ప్రారంభమవ్వగా ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ప్రధాని మోదీ వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తామన్నారు. మూడోసారి ప్రజలు ఎన్డీఏకి పట్టం కట్టారని, ఎన్డీఏ 3.0లో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడుతున్నామని తెలిపారు. ఇన్నోవేషన్, ఇంక్లూషన్, ఇన్వెస్ట్మెంట్ ఫార్ములాతో ముందుకెళ్తున్నామని తెలిపారు ఆయన. బడ్జెట్లో యువతకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపిన ఆయన వికసిత్ భారత్ 2047 సంకల్పంతో పనిచేయాలని, ప్రతి సెషన్కి ముందు కొన్ని విదేశీ శక్తులు కుట్రలు చేయటం చూస్తున్నామంటూ ప్రధాని మోదీ ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవాలయాల్లో వీఐపీ దర్శనాలపై నిషేధం విధించాలంటూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ పిటిషన్కు సంబంధించి ఎలాంటి ఆదేశాలను కూడా జారీ చేయడానికి కోర్టు ఒప్పుకోలేదు. CJI justice Sanjiv Khanna, justice Sanjay Kumar నేతృత్వంలోని ధర్మాసనం ఈ పిల్పై విచారణ జరుపుతోంది. అయితే పిటిషనర్ లేవనెత్తిన అంశాలు నిజమేనని ధర్మాసనం ఏకీభవించినప్పటికీ కోర్టు స్వంతంగా ఎలాంటి ఉత్తర్వులు లేదంటే మార్గదర్శకాలను జారీ చేయటం సరైంది కాదని స్పష్టం చేసింది. దర్శనాల్లో ప్రాధాన్యతలు ఇవ్వకూడదనే అభిప్రాయం తమకు వ్యక్తిగతంగా ఉన్నప్పటికీ ఈ విషయంలో మార్గనిర్దేశకాలు జారీ చేయటానికి న్యాయస్థానానికి వీలు లేదని ఈ సందర్భంగా ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ సమస్యను నిర్ణయించాల్సింది సమాజంతో పాటు ఆలయ నిర్వహణ అని స్పష్టం చేసింది. దీనిపై కోర్టు ఎటువంటి దిశానిర్దేశం చేయలేదని స్పష్టం చేశారు. అంతరిక్ష పరిశోధనలో భాగంగా భారతదేశం మరో మైలురాయిని అందుకోవటానికి సిద్ధంగా ఉంది. భారత వైమానిక దళానికి చెందిన అధికారి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో అడుగుపెట్టనున్న తొలి భారతీయుడిగా చరిత్ర సృష్టించబోతున్నారు. అతను యాక్సియోమ్ 4 మిషన్లో పైలట్గా ఎంపికయ్యాడు. ఈ మిషన్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంకు ప్రైవేట్ రంగం ద్వారా జరుపుతున్న ప్రయోగాలలో ఒకటి. NASA, European Space Agency, Japan Aerospace Exploration ఏజెన్సీలతో కలిసి శుభాంశు శిక్షణ పొందారు. ఈ మిషన్లో 14 రోజుల పాటు ISSలో పరిశోధనలు, సాంకేతిక ప్రయోగాలు నిర్వహిస్తారు. ఇది భారత అంతరిక్ష పరిశోధనా కేంద్రం చేపట్టబోయే గగన్యాన్ మిషన్కు కీలకమైన అనుభవాన్ని అందిస్తోంది. అంతరిక్షంలో శాస్త్రీయ పరిశోధనల ద్వారా భవిష్యత్తులో మానవ అంతరిక్ష ప్రయాణానికి మార్గం సుగమం చేయటం ఈ మిషన్ ముఖ్య లక్ష్యం. భారత అండర్-19 మహిళల క్రికెట్ జట్టు అద్భుత ప్రదర్శనతో అండర్-19 మహిళల T20 ప్రపంచ కప్ ఫైనల్కు చేరుకుంది. సెమీఫైనల్లో ఇంగ్లాండ్పై 9 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఇంగ్లాండ్ జట్టు తొలుత బ్యాటింగ్ చేసి 113 పరుగులు చేయగా భారత జట్టు 15 ఓవర్లలో కేవలం ఒక వికెట్ కోల్పోయి 117 పరుగులు చేసి గెలుపొందింది. ఓపెనర్లు కమలిని 56 పరుగులు చేయగా గొంగడి త్రిష 35 పరుగులతో రాణించారు. ఈ విజయంతో ఫిబ్రవరి 2న జరగబోయేటటువంటి ఫైనల్లో భారత్ దక్షిణాఫ్రికాతో తలపడనుంది.
భారత జట్టు ఈ టోర్నమెంటులో అద్భుత ప్రదర్శనతో ముందుకు సాగుతోంది. సెమీఫైనల్లో ఇంగ్లాండ్పై సాధించిన విజయంతో ఫైనల్లో దక్షిణాఫ్రికాతో పోరుకు సిద్ధమవుతుంది. ఈ టోర్నీలో భారత బ్యాటర్లు తొలి మ్యాచ్ నుంచే మంచి ఫామ్ని కనబరిచారు. దానినే కొనసాగిస్తూ సెమీస్లోనూ చెలరేగిపోయారు. ఇంగ్లాండ్ నిర్దేశించిన స్వల్ప లక్ష్యాన్ని ఆడుతూ పాడుతూ ఛేదించారు. ఓపెనర్లు కమలిని, గొంగడి త్రిష తొలి వికెట్కు 60 పరుగులు జోడించి జట్టు విజయానికి పునాది వేశారు. ఈ క్రమంలో త్రిష అవుట్ అయినప్పటికీ భారత ఇన్నింగ్స్ను సనికా చల్కేతో కలిసి కమలిని ముందుకు తీసుకెళ్లింది. కేవలం 15 ఓవర్లలోనే లక్ష్యాన్ని పూర్తి చేసింది. ఇంగ్లాండ్ బౌలర్ ఫోబ్ బ్రెట్ ఒక వికెట్ తీసింది. నాగచైతన్య హీరోగా, సాయి పల్లవి హీరోయిన్ గా నటించిన తండేల్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా తండేల్ టీం ప్రకటించింది. హైదరాబాద్లో ఫిబ్రవరి 1న సాయంత్రం తండేల్ జాతర ఉంటుందని పేర్కొంది. ఈ మేరకు పుష్ప 2లోని బన్నీ లుక్తో కూడిన ఓ స్పెషల్ పోస్టర్ విడుదల చేసింది. ప్రేమం, సవ్యసాచి తర్వాత నాగ చైతన్యతో దర్శకుడు చందు మొండేటి తెరకెక్కించిన చిత్రం ఇది. శ్రీకాకుళం జిల్లా డి మత్స్యలేశం గ్రామానికి చెందిన పలువురు మత్స్యకారుల జీవితంలో చోటు చేసుకున్న సంఘటనల ఆధారంగా ఈ సినిమాని రూపొందించారు. ఫిబ్రవరి 7న సినిమా విడుదల కానుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రచారంలో ఫుల్ బిజీగా ఉంది. విశాఖపట్నంలో ఇటీవల ఈ సినిమా తెలుగు ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ని నిర్వహించిన టీం నేడు ముంబైలో హిందీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ని నిర్వహించింది. బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చెన్నైలో గురువారం నిర్వహించిన వేడుకలో తమిళ ట్రైలర్ రిలీజ్ చేశారు. కల్కి తర్వాత pan India super star Prabhas నటిస్తున్న the Raja Saab cinema shooting దాదాపు పూర్తయింది. త్వరలోనే హను రాఘవపూడి సినిమా షూటింగ్ లో జాయిన్ కానున్నాడు ప్రభాస్. దీంతో పాటు స్పిరిట్ సినిమా షూటింగ్ కూడా ప్రారంభం కానుంది. సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో తెరకెక్కుతున్న స్పిరిట్ సినిమా షూటింగ్ ను మేలో ప్రారంభం కానుండగా 2026 ప్రారంభంలో లేదంటే మధ్యలో స్పిరిట్ విడుదలయ్యే అవకాశం ఉంది. నిజాయితీపరుడైన ఓ పోలీస్ ఆఫీసర్ పగ ప్రతీకార కథతో స్పిరిట్ సినిమా తెరకెక్కుతుంది. తన నిజాయితీ కారణంగా ఉద్యోగం పోగొట్టుకున్న ఓ పోలీస్ అధికారి తన కుటుంబాన్ని చంపటానికి ప్రయత్నించిన విలన్ని వేటాడటం అనే కథాంశంతో ఈ సినిమా స్టోరీ ఉండగా, సినిమా ఫస్ట్ హాఫ్లో నిజాయితీగా క్రమశిక్షణతో ఉండే ప్రభాస్ సెకండ్ హాఫ్లో మోస్ట్ వైలెంట్గా కనిపించనున్నాడని టాక్.